నాపై నమ్మకం ఉంచి కడప జిల్లా డీసీసీ బ్యాంక్ చైర్మన్గా నియమించిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతాభివందనములు. కడప జిల్లా డీసీసీ బ్యాంకు చైర్మన్గా నేడు పదవీ బాధ్యతలు చేపట్టనున్న సందర్భంగా టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, టీడీపీ అతిరథ మహారథులకు కడపలోని మాధవి కన్వెన్షన్ సెంటర్ నందు జరిగే నా ప్రమాణ స్వీకార మహోత్సవానికి స్వాగతం, సుస్వాగతం. మంచూరు సూర్యనారాయణ రెడ్డి, కడప జిల్లా డీసీసీ బ్యాంక్ చైర్మన్, కడప, వేములూరు గ్రామం, అట్లూరు మండలం, కడప జిల్లా.
KTV న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గం నుంచి తెలుగుదేశం నుంచి పోటీ చేసిన సుగవాసి బాలసుబ్రహ్మణ్యం తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేశారు. తన నిర్ణయాన్ని పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి లేఖ ద్వారా తెలియజేశారు. ప్రజల సలహాలను, సూచనలను, అభిప్రాయాలను, మనోభావాలను గౌరవిస్తూ నేను రాజీనామా చేస్తున్నట్లు లేఖలో పేర్కొన్నారు. సుగవాసి బాలసుబ్రహ్మణ్యం రాజీనామా ఇప్పుడు అన్నమయ్య జిల్లా తెలుగుదేశంలో కలకలం రేపుతోంది. రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జి విషయంలో అధిష్టానం తనకు సరైన గుర్తింపు, గౌరవం ఇవ్వలేదని ఆయన మనోవేదన చెందుతున్నట్లు ఆయన అభిమానులు తెలిపారు. సుగవాసి బాలసుబ్రహ్మణ్యం రాజీనామా విషయం తెలిసిన వెంటనే వైసీపీ నేతలు ఆయనను పార్టీలోకి ఆహ్వానించాలని ఎత్తుగడ వేస్తున్నట్లు తెలుస్తోంది.
గత 6 నెలలుగా ప్రజలతో, కార్యకర్తలతో, వివిధ రకాలైనటువంటి వ్యక్తులతో వాళ్ళ అభిప్రాయాలు, ఆలోచనలు, సూచనలు, సలహాలు అన్నీ విన్న తర్వాత ఒకటికి 2 సార్లు కాదు, ఎన్నో సార్లు పదే పదే ఆలోచన చేసి వాళ్ళ సలహా ఇచ్చిన వాళ్ళ మనోభావాలను గౌరవిస్తూ ప్రజల మనసుల్లో ఉండే ఆలోచనలకు ఒక కార్యరూపం ఇవ్వాలనే ఆలోచనతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. త్వరలోనే మీడియా సమావేశం ఏర్పాటు చేసి మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఆ మీడియా సమావేశంలో మనం అందరం కలుద్దాం. నమస్తే.